కోర్టు ఉత్తర్వులను ధిక్కరించిన కోడలిపై చర్యలు తీసుకోవాలని అత్త ఆవేదన. కోర్టు ఉత్తర్వులను అమలుపరిచి తన ప్రాణాలకు ముప్పు పొంచి ఉన్నందున రక్షణ కల్పించాలని వయోవృద్ధురాలు తొగరి లక్ష్మి కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఘటన హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారని, కొడుకు పురుషోత్తం కొద్ది కాలం క్రితం మరణించాడు. తన పేరు 4.5 ఎకరాల వ్యవసాయ సాగు భూమి ఉందని, ఇందులో నుండి 1 ఎకరన్నర తన పేరు మీద ఉంచుకొని 3 ఎకరాల భూమిని తన బిడ్డ కూతురు మన్వరాలు జట్టి తులసికి బహుమానంగా గిఫ్ట్ డీడ్ చేసి ఇచ్చిన ఈ విషయాన్ని జీర్ణించుకోలేని కోడలు తొగరి ధనలక్ష్మి, మనవడు నాని, మరికొంతమంది గ్రామస్తులు రాజకీయ నాయకుల అండదండలతో డబ్బు ఎగజల్లి తన అత్త పేరు మీద ఉన్న భూమిని ఆక్రమించాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ క్రమంలో ఎన్నోసార్లు నాపై దాడికి ప్రయత్నించారని, తట్టుకోలేక ప్రాణాలు కాపాడుకోవడం కోసం తన కూతురి వద్ద తల దాచుకుంటున్నానని విలపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూ వివాదం పెద్దగా ముదిరి తన మనవరాలు తన పేరుపై ఉన్న అన్ని ఒరిజినల్ పట్టా పాస్ పుస్తకం, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నిటితో హన్మకొండ జూనియర్ సివిల్ జడ్జిను ఆశ్రయించి పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చిందని విషయంపై కమలాపూర్ పోలీస్ స్టేషన్లో పలుమార్లు ఫిర్యాదు చేశారన్నారు. పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ను కలిసి విషయాన్ని వివరించింది. పరిశీలించిన సదరు పోలీస్ అధికారి భూమిపై వెళ్లి కన్నీళ్లు వేసుకోమని పోలీస్ భద్రతను పంపించాడని, పోలీస్ భద్రత వలయంలో ఈ నెల 4వ తారీఖు నాడు బాధితులు కన్నీళ్లు పాతుతుండగా తొగరు ధనలక్ష్మి, తన కుమారుడు నాని, మరికొంతమంది గ్రామస్తుల సాయంతో దౌర్జన్యంగా పైకి వచ్చి పోలీసులు సైతం లెక్క చేయకుండా దాడి చేశారని ఆరోపించారు. సుమారు 70 కాని పాతగా వీటిని సైతం కూలగొట్టి నేలమట్టం చేశారని బుద్ధ మహిళ తన బాధను వెల్లబుచ్చింది. ఇదిలా ఉండగా మనవరాలు తులసి సైతం కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు బాధితురాలు మీడియా ముందు తెలిపారు.
నుంచి ఆర్డర్ వచ్చింది నాకు. విన్నావా? నేను బిడ్డ కంటే బిడ్డకు పెళ్లి కాని బిడ్డ ఉన్నది, నా మనవరాలకి ఇచ్చినాయి.
ఎంత భూమి?
3 ఎకరాలు. 35 ఎకరాలు ఉంటే వాళ్ళకు 32 ఎకరాలు వాళ్ళకు ఉంచినే, 3 ఎకరాలు నా బిడ్డకి ఇచ్చుకున్నా. నా బిడ్డకి ఇస్తే ఇక ఇచ్చిన కాడికి వెళ్ళి ఊళ్ళో అందరికీ లంచాలు పెట్టి ఆట ఆడుతుంది బాంచాను. నేను ఏం చేయాలి? నేను ముసలి అయినే, నా భర్త చిన్నప్పుడే చచ్చిపోగా నా కొడుకు 3 నెలలోడు, నా బిడ్డ 2 ఏళ్ళని అర్థం ఉంది. అప్పటి సుంది నేను అందరికీ ఐకమత్యంగా ఉన్న ఊళ్ళో నా బావలు కూడా నన్ను ఏమనలేదు. మా మేనమామ బిడ్డ దాన్ని ఏడిపియద్దు, మా గోస్తాలు దాన్ని నాకు సరిగా వాళ్ళతో పాలు ఇచ్చిండ్రు నా బావలు కూడా. ఇదే.
ఎవరన్నా ఉన్నారా చెప్పు.
చెప్పు.
ఏం కాదు, భయపడకు.
ఊళ్ళే
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మా కోడలు.
నా కోడలు ధనలక్ష్మి, దాని అన్నలు రాడికల్లా ఉన్నారు. ఆ అన్నలు ఊళ్ళో తిరుక్కుంటా ఇదంతా నడిపిస్తా, లంచాలు పెట్టుకుంటా. ఆ అన్నలదే ఇదంతా.
ఏ ఊరు వాళ్ళది?
వాళ్ళది గూనిపర్తి, శనిగరం దగ్గర. ఇక ఇంటి ముందటనే బాలున్నాడు, మా బాలరాజు అని. ఆ బాలరాజు, సర్పంచి రవి, సాకలి సదానందం, ఇక నలుగురు ఉన్నారు, నలుగురు.
చెప్పమ్మా, విషయం ఏంది చెప్పు.
సారు, మాది ఉప్పుల కాన్పర్తి. నా పేరు తొగరి లక్ష్మి. నాకు నా మండలం కమలాపురం. నాకు 35 ఎకరాలు భూమి ఉంటే నా కొడుకు పేరు మీద కొంత ఉంచుకున్నది, నా పేరు మీద నేను చేసుకున్న 4 ఎకరాలన్నర. అయితే నా కొడుకును మెల్లమెల్లగా తీసుకుపోయిండ్రు, చంపించిండ్రు. తీసుకుపోయి అగో ఇగత్తడు అగత్తడు నా కొడుకు అని చూస్తే రేపు వస్తాడు, మన దారికి ఏం లేదట అమ్మ, ఏం రోగం లేదట, రేపు వస్తాడు అన్నది. రేపు వస్తాడు అన్నది ఏం చేసింది? రేపు మంచిగా చంపుకొని తీసుకొచ్చింది. చంపుకొని తీసుకొచ్చి ఇక తెల్లార కాగితాలు అన్నీ ముహిం పెట్టి చూసి కాలబెట్టిండ్రు ఇంట్లో. కాలబెట్టి ఇక ఆ ముగ్గురు బిడ్డల, ఆ బిడ్డలతోటి నన్ను కొట్టించింది. అయితే నా కొడుకు పానం తీసినట్టు నాది కూడా తీస్తుంది కావచ్చు అనుకో, నేను మెల్లగా జారుకుంటా జారుకుంటా బయటకు వచ్చిన. ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి అందరిని పిలుచుకున్నా ఇంటి పక్క వాళ్ళని.
ఇటు చూడు, రామకన్నా చూసుకో.
కులపోళ్ళు కొద్దిగా నాకు సాయం చేయండి, నన్ను నా ముగ్గురు మనవాళ్ళతోటి నా కోడలు కొట్టిస్తుంది, నా బిడ్డను రాకన్నారు. నా బిడ్డను రాకంటే మరి నేను ఎట్లుండాలి చెప్పు, నన్ను చంపేటట్టున్నారు, నా బిడ్డతోటే ఉండాలని నా బిడ్డకు నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసినాక నా బిడ్డ నా అల్లుడు వచ్చిండ్రు, వచ్చి నన్ను తీసుకుపోయిండ్రు. ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది, తెగనిత్తలేదు బిగనిత్తలేదు. ఊరందరికీ 2 ఎకరాలు అమ్మింది, ఆ వరకు 4 ఎకరాలు అమ్మింది, ఆ ఇల్లు పెట్టడానికో ఎకరం అమ్మింది, 7 ఎకరాల భూమి అమ్మి అందరికీ లంచాలు పెట్టి ఆట ఆడి ఎగురుతారు. వీళ్ళే తాగి ఎగురుతారు వాళ్ళు. నడవనిత్తలేదు, ఈ సాగనిత్తలేదు. నన్ను నా అల్లునికి నా బిడ్డకు భయం, ప్రాణ భయం ఉన్నది.
ఎవరు చేయబట్టి?
ఆ కోడలు చేయబట్టి, ఆ కోడలే.
ఏం పేరు?
పేరు చెప్పవా?
కోడలే.
మీ కోడల పేరు ఏం పేరు?
దాని పేరు ధనలక్ష్మి.
ఇంటి పేరు ఏంటిది?
ఇంటి పేరు తొగరోళ్ళు, తొగరి ధనలక్ష్మి. నా పేరు తొగరి లక్ష్మి. నా కొడుకు పేరు తొగరి పురుషోత్తం.
ఏ ఊరు?
కాన్పర్తి.